హలో మామ, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 6:30 అయితే అవుతుంది మామ. సో మనమైతే వ్లాగ్ అయితే ఎడిటింగ్ చేయడానికి అయితే కూర్చున్నాం అనమాట. కూరగాయల రేట్లు అయితే మళ్ళీ పెరుగుతున్నాయి మామ. ఒక 3 వీక్స్ అట్లయితే తగ్గినాయి కదా, కొంచెం మళ్ళీ పెరగడం అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఈరోజు కూరగాయల రేట్లు ఎట్లున్నాయి, మనం ఎంత కమ్మామనేది అయితే చెప్తా చూడండి. ప్రాఫిట్ ఎంత వచ్చింది, లాస్ ఎంత వచ్చింది అనేది అయితే లాస్ట్లో చెప్తాను అనమాట. మనకి లాస్ట్ 3-4 డేస్ నుండి కూడా నేను ఏం అప్డేట్ లేదు కదా మామ. ఆ లాస్ట్ 3-4 డేస్లో మనకి ఎంత వచ్చినాయి అనేది కూడా వీడియోలో చెప్తాను అనమాట. అంటే జస్ట్ ఎంత వచ్చినాయి అనేది చెప్తా, స్క్రీన్ షాట్స్ అవన్నీ చూపాను అనమాట. సో పదండి మామ, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మనం మార్కెట్లో అయితే ఉన్నాం మామ. మార్కెట్లోకి వచ్చేసి మొత్తం సర్దుకొని అమ్మడం అయితే స్టార్ట్ చేస్తాం ఆల్రెడీ. ఇప్పుడు ఈవినింగ్ 7 ఏమో అవుతుందన్నమాట. నేను జస్ట్ ఒక వీడియో తీద్దాం, చాలా రోజులు అయింది కదా అని అయితే స్టార్ట్ చేసా వీడియో అయితే. సో మనకి లాస్ట్ 3 డేస్లో, 3-4 డేస్లో వచ్చేసి మొత్తం మీద 14,000 అయితే వచ్చినాయి మామ. అంటే ఫ్రైడే రోజు మనకి 10,500 వరకు వచ్చినాయి. ఫ్రైడే తర్వాత సాటర్డే రోజు ఏమో 2,500 వచ్చినాయి అనమాట. ఫస్ట్ డే మనకి 1000 రూపాయలు వచ్చినాయి కదా. సో మొత్తం మీద 14,000 అయితే వచ్చినాయి అనమాట 3 డేస్ మీద. పర్లేదు మామ, మంచి ప్రాఫిట్ అనేది చెప్పుకోవచ్చు. 3 డేసా 4 డేసా మరి గుర్తులేదు నాకు కరెక్ట్గా. మొత్తం మీద అయితే 14,000 అయితే వచ్చినాయి మామ మనకి, మనం తెచ్చిన కూరగాయల మీద అయితే. సో ఇన్ని రోజులు ఒక 2-3 వీక్స్ అయితే కూరగాయల రేట్లు బాగా తగ్గిపోయినాయి కదా మామ. వంకాయల కవర్ అయితే 100 రూపాయలకు కూడా వచ్చింది. మరీ దారుణం అనిపించింది నాకైతే. అంటే పాపం అంత కష్టపడి రైతులు అయితే పండిస్తారు కదా, అది కొంచెం బాధ అనిపించింది. కానీ తర్వాత మళ్ళీ ఈ రోజు అయితే రేట్లు పెరిగినాయి. అంటే ఈ రోజు అంటే సండే అనమాట. సండే అయితే రేట్లు మళ్ళీ పెరిగినాయి అనమాట కొంచెం. మరీ తగ్గాలి కానీ మరీ అంత టూ మచ్ తగ్గకూడదు మామ. వాళ్ళకి ప్రాబ్లమే, మనకి ప్రాబ్లమే అనమాట, అమ్మే వాళ్ళకి కూడా. ఇంకా జనాలు అయితే తగ్గినాయి అని కూడా చూడకుండా మరీ ఇంకా తక్కువగా అయితే అడుగుతున్నారు. పావు 20, అరకిలో 30కి అమ్ముతున్నా కూడా ఇంకా తగ్గియండి, అరకిలో 20కి ఇవ్వమంటున్నారు మామ. మనం కొనేది అరకిలో 20 ఉంటుంది, ఇంకెక్కడ ఇస్తాను చెప్పండి వాళ్ళకి. మరి టూ మచ్ అట్లా అడగకూడదు, కానీ జనాలు అడుగుతున్నారు. అంతకుముందు అడిగేవాళ్ళు కాదు మామ, ఇప్పుడు మరి వీడియోలు చూడడం వల్ల ఏమో అనుకుంటా జనాలు కూడా కొంచెం చూస్తారు కదా, ఏది ఆటోల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు కొంత, అంటే కొంతమంది అమ్ముతూ ఉంటారు కదా ఆటోల్లో పెట్టి. అది క్వాలిటీ చాలా తక్కువ, అంటే చీప్ ఉంటుంది మామ క్వాలిటీ అది. మీరు ఒక కేజీ కొంటే దాంట్లో అర కేజీ పోతాయి. దాని రేట్ చూసుకొని వచ్చి మీరు ఇక్కడ అమ్మే వాళ్ళ దగ్గర మంచి క్వాలిటీ గ్రేడింగ్ చేసి తెచ్చే వాళ్ళ దగ్గరకు వచ్చి అంటే 30 రూపాయలకి 100 రూపాయలకి 5 కేజీలు అమ్ముతున్నారు అది దాని అయితే అడుగుతారనమాట. ఆ క్వాలిటీ అసలు దీంతో సంబంధం ఉండదు మామ. మనం వెళ్ళి రైతుల దగ్గర కొంటాం డైరెక్ట్, ఓకేనా. వాళ్ళు ఏంది 200 300 ఎంత తక్కువకి దొరికితే అంత తక్కువ, వీలైనంత తక్కువలో కొని అది అమ్ముతారనమాట. సో దానికి దీనికి అసలు సంబంధం ఉండదు. మనమేంది రూపాయి ఎక్కువైనా కూడా మంచి క్వాలిటీ తీసుకొని వస్తాం. సో అది చూసి మీరు వచ్చి ఇక్కడ అంటే పావు 20 అరకిలో 30 కాకుండా అరకిలో 20కి వేయమని అడుగుతూ ఉంటారు కొంతమంది. అదైతే మరీ దారుణం మామ.
వాళ్ళది వేరే బిజినెస్ మామ, వాళ్ళది వేరే. అసలు వాళ్ళది ఏంటంటే వాళ్ళ క్వాలిటీ జీరో క్వాలిటీ. అంటే పర్లేదు ఏదో ఏరుకోవాలి ఇక మనం. మొత్తం మీద చాలా వేస్టేజ్ పోతుంది. ఏరుకున్నా కూడా మంచిగా అంత మంచిగా అయితే రావు. మన దాంట్లో ఏంటంటే ఒకటో రెండో పోతాయి మహా అయితే, అన్నీ మంచిగా వస్తాయి అన్నమాట. దానికి దీనికి తేడా తెలియదా మామ? అయినా చూసే వాళ్ళకి జనాలకి మరి అట్లా అడుగుతున్నారు, ఇంకేం చేయలేము. సో కొనడానికి వచ్చిన వాళ్ళు కొంచెం ఈ వీడియో చూస్తుంటే మరీ అంత దారుణంగా అయితే అడగమాకండి మామ. మేము కూడా డబ్బులు పెట్టి కొంటాం కదా, మాకైతే ఊరికేం రావు. మా ఊరికి వస్తే మీకు అరకిలో 20 అయింది 10కైనా ఇస్తాం. కాకపోతే మా ఊరికి రావు కదా, మేము కూడా కొంచెం ఎంతో కొంత అమ్ముకోవాలి. ఇప్పుడు సాయంత్రం 3 నుండి నైట్ 11 దాకా నుంచొని ఉంటాం మేము. మాకు కూడా రూపాయి అయితే మిగలాలి కదా. సో ఆలోచించి అయితే అడగండి మామ కొంచెం, మరీ దారుణంగా అయితే అడగకండి రేట్లు. ఏదో ఒక 200 300 బిల్ చేశారంటే 10-20 మేమే తగ్గిస్తాం, మీరేం అడగవసరం లేదు. మరి 100 రూపాయలు బిల్ చేసి కూడా 20 రూపాయలు తగ్గియండి, 30 రూపాయలు తగ్గియండి అని అనేసి అడుగుతున్నారు దారుణంగా. అంటే అడగాలి మామ, మరీ దారుణంగా అడగకూడదు అనమాట. మరీ టూ మచ్ అట్లా మరీ దారుణంగా అయితే అడగకూడదు, కొంచెం చూసుకొని అడగండి. మేము కూడా కష్టపడుతున్నాం కదా, మీరు కష్టపడుతున్నారు, మీ డబ్బులు కూడా వాల్యూ, మా డబ్బులు కూడా వాల్యూ. కాకపోతే మాకు కష్టానికి ఫలితం కూడా ఉండాలి కాబట్టి కొంచెం చూసి అడగండి అనమాట. సో మొత్తానికి మళ్ళీ రేట్లు అయితే పెరిగినాయి అన్నమాట. టమాటా బాక్స్ మొన్నటిదాకా 200కి 100 రూపాయలు కూడా ఇచ్చారు. ఇప్పుడైతే 400 అయితే నడుస్తుంది అనమాట టమాటా బాక్స్ వచ్చేసి. నిన్న తీసుకుంది మనం 400 ఏమో ఉంది టమాటా బాక్స్. తర్వాత క్యాప్సికమ్ వచ్చేసి 50 మామ. ఇప్పుడు వంకాయ కవర్ వచ్చేసి కొంచెం పెరిగింది, 250 అయితే ఉందన్నమాట. పావు 20 అరకిలో 30 అయితే అమ్మేసాం. పావు 20 అరకిలో 40 కూడా అమ్మాంలే స్టార్టింగ్లో, ఎందుకంటే మనకు అసలు డబ్బులు మిగలలేదు, జనాలు కూడా చాలా తక్కువ వస్తున్నారనమాట. సో పావు 20 అరకిలో 40 అయితే అమ్మాం. మీకు అబద్ధం ఎందుకు చెప్పాలి మామ, మీకైతే నిజమే చెప్తా డైరెక్ట్ నేనైతే. ఇంకా వేరే వాళ్ళ గురించి మనకైతే తెలియదు కానీ మనమైతే డైరెక్ట్ నిజమైతే చెప్తామన్నమాట. పావు 20 అరకిలో 40 ఎందుకు అమ్ముతామంటే నెక్స్ట్ డే కోసం. నేను ఎప్పటి నుండో చెప్తున్నా మీకు, ఫస్ట్ డే అయితే ఎక్కువగా అమ్ముకోవాల్సిందే, లేదంటే మీకు బొక్క, మీరు బిజినెస్ చేసి మీకే లాస్ వస్తుంది రిటర్న్లో. సో 10 రూపాయలు ఎక్కువకే అమ్ముకోవాలి కానీ 10 రూపాయలు తక్కువగా అమ్ముకోకూడదు మామ ఎప్పుడైనా వెజిటేబుల్ బిజినెస్లో. ఎందుకంటే నెక్స్ట్ డే కల్లా మనకి వెజిటేబుల్స్లో అంత లుక్ అయితే ఉండదు. సో చాలా తక్కువగా అయితే అడుగుతారు, చాలామంది చూసి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఒకవేళ చూసి వెళ్ళిపోతున్నారు అనుకో, నెక్స్ట్ డేకి మనం పావు 20 అరకిలో 30 అయినా అమ్ముకోవచ్చు, అరకిలో 20కైనా అమ్ముకోవచ్చు, ఎట్లాగో ప్రాఫిటే కాబట్టి. అంటే మనం ఫస్ట్ డే మనం తెచ్చిన ఎంతకు తెచ్చామో అదైతే లేచిపోవాలి మనం, అంతకైతే అమ్ముకోవాలి, అట్లయితే చూసుకోండి. లేదంటే వేస్ట్ అనమాట ఈ బిజినెస్ చేసి మీరు ప్రాఫిట్ అయితే మిగలదు. కాకరకాయ వచ్చేసి 30 ఉంది మామ కేజీ. తర్వాత చిక్కుడుకాయ గోరు చిక్కుడు వచ్చేసి 30 ఉందన్నమాట. చిక్కుడుకాయ మళ్ళీ 45 అట్లయితే ఉంది. తర్వాత ఇది బీరకాయ వచ్చేసి అయితే దారుణంగా పెరిగిపోయింది మామ. బీరకాయ రేట్ టూ మచ్ అయితే అయిపోతుంది అనమాట. అప్పుడు టమాటా ఎట్లా పెరిగింది, ఇప్పుడు బీరకాయ అయితే అట్లా పెరుగుతుంది. కవర్ వచ్చేసి 1000 రూపాయలు 1200 అట్లా అయితే చెప్తున్నారనమాట. మనమైతే కొంచెం మీడియం క్వాలిటీ తీసుకున్నాం ఈరోజు, అది 700 అయితే పడింది. 15 కేజెస్ అనమాట. దాంట్లో ఒక 5 కేజెస్ అయితే మిగిలిపోయింది, ఒక 10 కేజెస్ అయితే అమ్ముంటాం. పావు 30 అరకిలో 50 అయితే అమ్మాం మామ.
దాంట్లో అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే లేదు మామ, మనం కరెక్ట్ రేట్లు అయితే చెప్తాం. క్యారెట్ అయితే పావు 30, అరకిలో 50, బీట్రూట్ కూడా పావు 30, అరకిలో 50. ఈరోజు బెంగళూరు కీరా తెచ్చామన్నమాట. అది రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది కూడా పావు 30, అరకిలో 50 అయితే అమ్మామన్నమాట. క్యాప్సికమ్ కూడా పావు 30, అరకిలో 50. టమాటా అయితే అరకిలో 20, కిలో 30 అయితే అమ్మాము. చాలా వరకు మళ్ళీ కూరగాయలు అయితే మిగిలిపోయినాయి మామ. అంటే జనాలు చాలా తక్కువ వస్తున్నారు చలి వల్ల, మరి ఎందుకో కానీ. నిన్న రేట్ తక్కువ ఉన్నాయి, మళ్ళీ ఈరోజు రేట్ పెరిగేసరికి జనాలు కూడా కొంచెం షాక్ అయితే అయిపోతున్నారు మామ, మొన్నటిదాకా తక్కువ ఉన్నాయి కదా అని. చెప్పలేము మామ, ఒక్క రోజులో రేట్లు అటు ఇటు అయిపోతాయి అన్నమాట కూరగాయల రేట్లు. నిన్న తక్కువ ఉంది కదా ఈ రోజు ఎక్కువ ఎందుకు అయిందని అయితే అడుగుతూ ఉంటారు కొంతమంది. ఈ రోజున్న రేటు రేపు ఉండదు మామ. ఈ రోజు 100 రూపాయలు ఉంటే రేపు 30 రూపాయలు కూడా అయింది, ఈ రోజు 30 ఉంటే రేపు 100 కూడా అయింది. ఇది కూడా స్టాక్ మార్కెట్ లెక్క అనమాట. అట్లయితే తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి అన్నమాట కూరగాయల రేట్లు కూడా. సో మొత్తానికి ఈరోజు బిజినెస్ అయితే పర్లేదు మామ, యావరేజ్ అని చెప్పుకోవచ్చు. అంత టూ మచ్ కూడా కాలేదు. జనాలు అయితే పర్లేదు వస్తూనే ఉన్నారు ఈరోజు కొంచెం. అంటే మామూలుగా ఈ మార్కెట్లో ఏంటంటే ఒక గంట బిజినెస్ జరిగేది, కాకపోతే చలి ఎక్కువ ఉండడం వల్ల అందరూ ఒకటేసారి రాలేదన్నమాట. కొంచెం చూసుకొని వాళ్ళు కూడా రెడీ అయ్యి మెల్లగా వచ్చారు, ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారనమాట. సో మొత్తం మీద ఈరోజు అయితే కొంతమంది వస్తూనే ఉన్నారు జనాలు, మ్యాక్సిమం ఒకళ్ళు ఇద్దరు అయితే వస్తూనే ఉన్నారనమాట. మనమైతే వేరే బిజినెస్ ప్లాన్లో కూడా ఉన్నాం మామ, అది తొందరగా రివీల్ చేస్తా. అది ఒకవేళ మనకి ఓకే అయితే, ఓకే కాలేదంటే మాత్రం చెప్తా, ఓకే కాకపోయినా కూడా చెప్తా ఏందనేది బిజినెస్. ఒకవేళ ఓకే అయితే మంచిదే మనకు కూడా. అదైతే అప్పుడు అంటే ఇది కూడా కంటిన్యూ చేస్తారు మా మదర్ అను మా తమ్ముడు అయితే కంటిన్యూ చేస్తారు అనమాట. ఒకవేళ అది సక్సెస్ అవ్వలేదు అనుకో, మళ్ళీ మనం పెట్టిన బిజినెస్ ఇది పోయిద్ది, అది పోయిద్ది అనమాట. సో ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఇది కూడా కొంచెం కంటిన్యూ అయితే చేస్తారనమాట. నేను మా ఫాదర్ అయితే వేరే బిజినెస్ ప్లాన్లో ఉన్నాం, అది కూడా తొందరలో రివీల్ అయితే చేస్తామమ్మ ఒకవేళ సక్సెస్ అయితే. అది ప్రాసెస్ కుదిరితే ఆ బిజినెస్ దగ్గర కూడా వెజిటబుల్స్ పెట్టడానికి కూడా ట్రై అయితే చేస్తాం మ్యాక్సిమం. అంటే మనం డైరెక్ట్ బుక్ అయితే చేద్దాం. ఒకవేళ ఆ బిజినెస్ కూడా సక్సెస్ అయిందనుకో వెజిటేబుల్స్ కూడా డైరెక్ట్ బుక్ చేసి తెప్పిస్తాను అనమాట. అది వేరే ప్లాన్ ఉంది మనది, అది కూడా అయితే మీకు చెప్తా. సో మనకి మొత్తానికి ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది అయితే చూపిస్తా చూడండి మామ ఇప్పుడు మనకి. సో మనకైతే ఒక అకౌంట్లో వచ్చేసి 8,970 అయితే పడ్డాయి మామ. ఇంకొక అకౌంట్లో వచ్చేసి 3,535 అయితే పడ్డాయి అనమాట. క్యాష్ వచ్చేసి రెండు చోట్ల కలిపి మనకి 4,000 క్యాష్ అయితే వచ్చింది మామ. క్యాష్ ఇక్కడ తక్కువ వస్తుంది, ఆన్లైన్ అయితే ఇస్తారు మ్యాక్సిమం. సో మొత్తం ఒకసారి టోటల్ అయితే చూద్దాం. 9,000 ప్లస్ 3,500 మామ, 35 అట్లా అడ్జస్ట్ చేసాను అనమాట, ప్లస్ 4,000 క్యాష్. సో టోటల్ వచ్చేసి 16,500 సేల్ మామ. దీంట్లో 16,000 మనకి ఖర్చు అయిందనమాట. సో ప్రాఫిట్ వచ్చేసి 500 మామ మనకి. సో చూసారు కదా మామ, మనకి ప్రాఫిట్ అయితే 500 వచ్చింది అనమాట. అంటే ఇంకేం చేస్తాం మామ, అట్లా ఉంది సిచ్యువేషన్. కూరగాయలు అయితే బాగానే మిగిలినాయి. అవి ఈరోజు అమ్మి ఇంకా 2 రోజుల మీద ప్రాఫిట్ అనమాట అది ఇక మొత్తం మీద ఈరోజు అమ్మేది. సో అది ఎంత అమ్మాము అనేది అయితే ఈరోజు వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఈరోజు జిమ్కి కూడా వెళ్తున్నాము, ఆ వీడియో కూడా కొంచెం అప్లోడ్ చేస్తా, కొంచెం చూడండి వీడియో. అంటే జస్ట్ ఏం ఎక్సర్సైజ్ చేసా అనేది చెప్తాను అనమాట. నాకు ఎక్సర్సైజ్ పేర్లు కూడా తెలియదు ఇప్పటిదాకా. మనం ఒక వారం వెళ్ళాం మామ ఇప్పటివరకు జిమ్కి అయితే. సంవత్సరం ఫీజు అయితే కట్టాము, వెళ్ళాలి ఇక. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మామ. Until then take care, bye.